పొమ్మన్నారు కదా, పో, నడు. ఉండద్దు వీళ్ళ ఇంట్లో.
అది వెనక వెనకకి.
ఇంకున్నాయా? ఇంకున్నాయా?
అవి మాయి, అవి మాయిగా, అవి మాయి.
అవి వాళ్ళేట, వద్దట్లే, వద్దులే, ఏమొద్దులే, ఏమొద్దులే, మాకేమొద్దు, వద్దులే, మనం పెట్టేసుకుందాం.
అక్కడ పెట్టు మాయి. అవి అన్నీ తీసుకోపోతాడంట ఎక్కడికో. పెద్ద
మామ తెచ్చిన బుయ్యి తీసుకో, మామ తెచ్చిన బుయ్యి మనకే, మామ తెచ్చింది మనదే.
పెద్ద పొయ్యి అగో అక్కడ ఉంది, పక్కన పక్కన ఉంది.
ఇది మామ తెచ్చింది, ఇది ఇది ఉంది.
అందులో పడతావే.
ఇంట్లో పెట్టు, ఇంట్లో పెట్టు, పెట్టు.
బస్ ఎక్కించి ఎవరు వస్తారు? బస్ ఎక్కించి రావాలి, లేదా మళ్ళీ తిరిగి వస్తాడు వీడు. తీసుకుపోయి బస్సులో కూర్చోబెట్టి రావాలి.
పట్టు.
చేతి పెట్టు.
పా.
పో, వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక వెళ్ళిపో బయటికి, గేట్ అవతలకి వెళ్ళిపోవాలి ఇప్పుడు.
ఇది పెడదామా? ఇట్లా మంచిగా పెడదామా?
ముందు నుంచి బయట పో, వెళ్ళిపో, వెళ్ళిపో,
వానికి లాగేసి ఇద్దరికి.
వెళ్ళిపోతాడట,
వెళ్ళిపో,
వాడు పోతాడట,
వెళ్ళిపోతాడట.
ఇక్కడ నుంచి వెళ్ళిపో, పో.
పొమ్మన్నది కదా, పోతాడట.
మళ్ళా నువ్వు తిరిగి చూడొద్దు, ఇటు రావద్దు, గేట్ దాటి పోవాలి, వెళ్ళిపోవాలి.
పోదాం పా,
ఇప్పుడు అందరి మొఖాలు చూసి పోతాడు.
పో ఇక పో.
పా, పా, పా,
బావ వీడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడంట. అగో బ్యాగ్ చదువుకున్నాడు.
పా,
ఇగో
బ్యాగ్ చదువుకొని పోతాడు.
పా, పోతాం, వెళ్ళిపోమన్నారు.
బయట పోయి బయట తోలి తలుపేసేయండి.
పా,
పో, వెళ్ళిపోయిగా.
గేట్ బయట తోలి గేట్ ఇస్తాను నేను. Okay, bye
మీరు అందరు ఎక్కడికి? మీరు అందరు లోపలికి పోండి, నడండి, మీరు లోపలికి పోండి. వాడు వెళ్ళిపోతాడు, పో,
bye bye.
పో.
వెళ్ళిపో, వెళ్ళిపో. మీరందరు ఎవరు పోవద్దు.
ఏంటిది?
చీకటి పడ్డదంట.
చీకటి పడ్డదా?
చీకటి.
చీకటి ఏం మళ్ళీ ఇప్పుడే పోతానన్నావు కదా, పో పో. చీకటి ఏడ పడింది? లైట్లు ఉన్నాయిగా,
లైట్లున్నాయి, లైట్లున్నాయి, అగో లైట్లున్నాయి.
లైట్లు ఉన్నాయిగా.
ఇంకా లైట్ పట్టిన.
వాడు చూడు, చీకటి పడ్డదట.
పో.
టాటా. పో. ఏం రాదు,
మియం రాదు, మియం రాదు, పో.
వేసాను గేట్ డోర్ వేసాను ఇక.
మియం రాదు, పో, మియం రాదు.
మియం రాదు, ఏం రాదు. ఇక పో, మేము గేట్ పెట్టుకుంటాం, తాళం వేసేవే.
పోతానన్నావు కదా. మియం రావట్లే, ఏడుంది మియము?
ఇక చెయ్యి చూడు ఎంత మంచిగా.
ఇట్లా ఇప్పటికే వస్తా. అగో మ్యా వస్తుందట.
వస్తాను కాబట్టి పోతావా? ఎప్పుడు పోతావే? జిప్పు పోయిందా? పోలే, ఉన్నది జిప్పు, ఉన్నది ఉన్నది డాడీ. ఇట్లా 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 ఇదిగో ఇట్లా.
నువ్వు పోకపోతే నేను వెళ్ళిపోతలే. వెళ్ళిపోనా నేను?
వద్దు వద్దు, నువ్వు పోవద్దు, నేను పోవద్దు, నేను పోవద్దు, నేను పోవద్దు.
వెళ్ళిపోనా? మరి నువ్వు నన్ను రోజు కొడుతున్నావుగా మరి. నువ్వు కొట్టవా మరి రేపటి నుంచి?
కొట్ట కొట్ట.
కొడితే వెళ్ళిపోతా మరి నేను. సరేలే మరి, కొట్టపోతే ఉంటలే మరి. ఇక బ్యాగ్ అవి బ్యాగ్ తీసుకుపోయి అక్కడ బొమ్మలల్లా చదురుకోపోయి ఇక మరి. నువ్వు కూడా పోతలేవుగా, చీకటి పడ్డదిగా. జిప్పు అక్కడ లోపలికి పోయినాక తీత్తప్ప. ఇక్కడ పట్టుకో, ఇక్కడ ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇక పో నడుపా.
అయిపోయిందా? వెళ్ళొచ్చినా? నా బ్యాగ్ ఖరాబ్ అయింది, రాకరా. బ్యాగ్ ఖరాబ్ అయింది, రాకకు.
నేను పట్టుకొత్తప్ప.